జై శ్రీమన్నారాయణ ఇప్పుడు శ్రీమద్భాగవతాన్ని అనుసంధానం చేసుకుందాం గ్రంథానికి నమస్కారం నిగమకల్పతరోర్గలితం ఫలం సుఖముఖాదమృతద్రవ సంయుతం పిబత భాగవతం రసమాలయం ముహురహో రసికా భువి భావకా శ్రీసుకయోగేంద్రుల వారికి నమస్కారం యం ప్రవ్రజంతమేతమపేతృత్యం ద్వైపాయనో విరహాతర ఆజుహావా పుత్రేతి తన్మయతయా తరవేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షిల వారికి నమస్కారం नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमं देवीं सरस्वतीं व्यासं ततो जयं उदीरयेत् శ్రీమద్భాగవతము ద్వితీయ స్కంధములో శ్రీశుఖ యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడి ఎదురుగా సర్వమంగళకరుడైనటువంటి శ్రీకృష్ణ భగవానునికి పరమ పురుషునికి నమస్కరిస్తూ ఉన్నాను అంటూ చెబుతూ ఉన్నాడు యోగీంద్రుడి ఈ రకంగా అంటూ ఉన్నాడు పరీక్షిన్నరేంద్ర ఎత్ చరణోపసాదనాత్ ఎవ్వరి శ్రీచరణ కమలములను అర్చించటం వల్ల లౌకిక విషయముల మీద ఉండేటటువంటి పట్టు సంగము వదిలిపోతుందో ఎవ్వరి దివ్య పాదారవిందములను ధ్యానము చేయటము వల్ల ఇతర లోకములలో ఉండే సుఖాల మీద కోరిక కూడా పోతుందో ఎవ్వరి శ్రీచరణారవిందములను ఆరాధించటము వల్ల చివరకు పరబ్రహ్మ ప్రాప్తి కూడా కలుగుతుందో ఓ నరేంద్ర అట్టి సర్వమంగళకరుడైనటువంటి పరమపురుషుడైనటువంటి శ్రీమన్నారాయణునికి నేను నమస్కరిస్తూ ఉన్నాను తపస్వినో దాన పరా యశస్వినో మనస్వినో మంత్రవిద సుమంగళాహ తపస్సులు చేసిన దానాలు చేసిన మనోనిగ్రహము పాటించిన సదాచారములు పాటించిన మంత్రజపములు చేసిన వేద మంత్రపారాయణాదులు చేసిన క్షేమంన విందంతి క్షేమమును పొందరు ఎందుకని అంటే ఇన్ని చేసినా కూడా వాటన్నింటిని కనుక వినాయ దర్పణం శ్రీకృష్ణ భగవానుని మీద ప్రేమతో భక్తితో ఆరాధనా పూర్వకముగా స్వామికి ఆ పూజలన్నీ సమర్పించకపోతే క్షేమమే కలగదు ఓ పరీక్ష నరేంద్ర అందుకనే ఎన్ని చేసినా సరే ఎవరి పాదార విందములయందు మనము సమర్పిస్తే సకల శుభాలు కలుగుతాయో సకల కర్మలన్నీ ఫలప్రదమవుతూ ఉన్నాయో అట్లాంటి దివ్య పాదార విందములు కలిగినటువంటి సర్వమంగళకరుడైనటువంటి శ్రీకృష్ణ భగవానునికి తస్మై సుభద్రశ్రవసే నమో నమ ఆ పరమ పురుషునికి మళ్ళీ మళ్ళీ ఘటిస్తున్నాం ఓ పరీక్షిన్నరేంద్ర నరేంద్ర ఎవరైనా సరే వారు హీన జాతిలో జన్మించినా సరే వారు కిరాతులైనా సరే వారు హూనులైనా సరే వారు పుల్లసులైనా సరే వారు అభీరులైనా సరే వారు కంకులైనా సరే వారు శుంభులైనా సరే వారు యవనులైనా సరే వారు కసజాతిలోని వారైనా సరే శుద్ధ్యంతి శుద్ధిని పొందుతూ ఉన్నారు ఎప్పుడూ భద్రాత్మ సేవించి భాగవత శ్రేష్ఠుల సేవించి యదపాశ్రయాశ్రయా అంటే శ్రీకృష్ణ భగవాను సేవిస్తే వారు శుద్ధిని పొందుతున్నారు శ్రీకృష్ణ భగవానుడి యొక్క భక్తులను సేవిస్తే వారు శుద్ధిని పొందుతూ ఉన్నారు ఓ నరేంద్ర అట్లాంటి దివ్యమంగళకరుడైనటువంటి తస్మై ప్ర ప్రభ విష్ణవే నమ అవికారుడైనటువంటి సర్వాత్మన అంతటా వ్యాపించి ఉన్నటువంటి ఆ శ్రీమన్నారాయణుణ్ణి ఆ అవికారుం ప్రభ విష్ణు నాదు మదిలో నశ్రాంత ముదన్ ఆ శ్రీమన్నారాయణునికి ఆ పరమపురుషునికి ఆ సర్వమంగళకరుడైనటువంటి శ్రీకృష్ణ భగవానునికి అవిశ్రాంతముగా నా మదిలో చింతిస్తూ ఆరాధిస్తూ అంజలి ఘటిస్తూ నన్ను నేను సమర్పించుకుంటూ ఉన్నాను అంటూ యోగీంద్రుడు పరీక్షిన్నరేంద్రుడికి తన ఉపదేశామృతాన్ని అందించే కంటే ముందర కృష్ణ భగవానుడికి నమస్కారం చేస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా ఓ శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా ఓ శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ